ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్ర బలము, యోగ బలము ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎక్కువగా గొడవలు, కొన్ని కుటుంబంలో ఒకరు కాకపోతే ఒకరికి సమస్యలు ఉంటాయి. మరి చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యలు ఎదురవుతుంటాయి. భూమి సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి ఈ నెలలో వీళ్ళకి. అంటే ఇలా భూమి వీళ్ళకి ఉండంగా ఏరే వాళ్ళు వచ్చి ఈ భూమి నాదే అని వాళ్ళు వీళ్ళ మీద రివర్స్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మన మాట మన మాట మన బాట, మన విధానము, మన తినే విధానము, మన రూట్లో మనం పోయేటప్పుడు కొంతమంది శత్రువులు అలా ఎదురవుతుంటారు. శత్రువులు సికాకులు ఎక్కువగా కనబడుతుంటాయి. వీళ్ళకి ఎప్పటికైనా కూడా వీళ్ళని అనగతొక్కాలి, మనంతా వాడు కాకూడదు, మన మించిన వాడు కాకూడదు అని చాలామంది చాలా చాలా విధానాలుగా వాళ్ళు ప్లానింగ్ చేసి ఇబ్బందికరమైన ఇబ్బందులు కొన్ని సమస్యలు తెస్తుంటారు. కాబట్టి మీరు అతి జాగ్రత్త చాలా అవసరం. అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ముళ్ళు కానీ, బంధువు కానీ, మిత్రులు కానీ, ఎవరైనా కానీ మనకి దగ్గర ఉన్నదా మనం సాయం చేయాలి. మన దగ్గర లేదా నమస్కారం పెట్టి మన దగ్గర ఏం లేదండి, మీరు ఉంటే సాయం చేసేవాడిని, కాబట్టి నా దగ్గర లేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి ఆ సహకారం నేను చేయలేనని పక్కకు తప్పుకోవాలి. కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ దగ్గర ఒక నయా పైస లేకపోయినా కూడా నేనున్నాను, నేను హెల్ప్ చేస్తాను, నా నేను కాకోకుండా నాకు సంబంధించిన పై అధికారులతో సాయం చేపిస్తాను, పెద్ద పెద్ద మినిస్టర్లతో నీకు సాయం చేయిస్తాను, పెద్ద పెద్ద ఎస్ఐలు డిఎస్పీలతో మీకు పరిచయాలు పంచుతాను అని చాలా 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 మంది కొంత వాక్శుద్ధిని ఎక్కువగా వాడుతుంటారు. వాళ్ళ వాక్శుద్ధిని వాడిన దానివల్ల వాళ్ళ ఆ మాటలోనే వాళ్ళకి సమస్య ఎదురవుతుంటుంది. ఎవరైనా పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. మరి ఏదో సాయం చేస్తా అన్నాడు కదా, మరి ఆ సాయం గురించి ఎదురు చూసుకుంటూ కూర్చుంటారు. కాబట్టి ఈ మానవుడు ఆ సాయం చేయలేని పరిస్థితిలో ఉంటాడు. వీడికి అర్థం కాదు ఆ పరిస్థితి. కానీ స్నేహం ఉంటుంది, కానీ స్నేహం ఉంటుంది కానీ ఆ టయానికి వీళ్ళు హెల్ప్ చేయరు కదా వాళ్ళు. మరి ఆ టయానికి హెల్ప్ చేయింది మన మాట ఇచ్చి ఇబ్బంది పడ ఇబ్బంది పడతామే కదా. అలా ఇబ్బంది పడద్దు. ఏదైనా సరే మన దగ్గర ఉన్నది మనం సాయం చేయాలి, మన దగ్గర లేనిది లేదని చెప్పాలి. లేని దాన్ని ఉన్నది అని మనం ఎచ్చులకు పోకూడదు. దానివల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. చూసేవాళ్ళు కూడా మనల్ని తక్కువ అంచనా వేస్తుంటారు. మన ప్రేమ గౌరవ అభిమానాలు కూడా రోజు రోజుకి డౌన్ అయిపోతుంటాయి. వీడు ఒకటి చెప్పి ఒకటి చేసేవాడు రాయుడు, వీడు కరెక్ట్ అయిన మనిషి కాదు అన్నట్టుగా మనిషికి ఆ నేమ్ వచ్చిందనుకోండి, నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా గోయిందా అర్పణమే. నువ్వు డబ్బు సంపాదించేందుకండి, పబ్లిక్లో ఒక మంచి పేరు, గౌరవాన్ని, అభిమానం సంపాదించుకోవాలి. అది మీకు ఫస్ట్ నుంచి వస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఆ జాగ్రత్తలు మీరు పాటించకోకుండా ఉండేట్టుగైతే చాలా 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 వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి మీ ఆలోచనలు, మీ బుర్ర, మీ మైండ్లో ఉండాల్సిన ఆలోచనలు చాలా వరకు ఫాస్ట్గా ఉంటాయి. ఎవరికైనా ఎవరు వచ్చినా కూడా మీ ఐడియాలని, మీ విషయాల్ని ఎవరికి షేర్ చేయొద్దండి. ఎవరికి మీ విషయాల్ని చెప్పొద్దండి. రేపు చేసే పని కానీ ప్లానింగ్ కానీ ఈ రోజు ఎవరికి చెప్పి చేయొద్దు. చేశారో చాలా సికాకులు పడిపోతారు. దానివల్ల చాలా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి విద్యార్థులకి శ్రద్ధ అవసరం. మరి విద్యార్థులకి శ్రద్ధ లేకోకుండా, జాగ్రత్త పడుకోకుండా ఏం పర్వాలేదని ఎవరితో అంటే వాళ్ళతో స్నేహం చేయటం, ఎవరితో అంటే వాళ్ళతో మాట్లాడటం, టయాన్ని వేస్ట్ చేసుకోవటం, బలాదురు తిరగటం, అలాంటివి వీళ్ళు చేశారనుకోండి వీళ్ళ కెరియర్లో వీళ్ళ లైఫ్ను పోగొట్టుకుంటారు. దానివల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి. అలాగ మీరు చేసుకోవద్దండి. ఏ పని చేసినా ఎక్కడికి పోయినా కూడా ఆచితూసి అడిగేయండి, మీకు మంచి జయ జయప్రదం కలుగుతుంది. కాబట్టి మీకు వాహన ప్రయాణాలు ఎక్కువగా కనపడుతున్నాయి. దైవభక్తి, ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా దైవ భక్తిని మీరు ఎక్కువగా పెంచుకోవాలనుకుంటే ఆ దైవ ఆరాధన మీరు ఎక్కువగా చేయాలి. బంధుమిత్రులతో కొంత జాగ్రత్తగా ఉండాలి. స్నేహధర్మంలో కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. మరి పని ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. మీరు చేసే ఉద్యోగస్తుల్లో కానీ, మీరు చేసే ఇంట్లో కానీ, వ్యవసాయంలో కానీ, భూమిలో కానీ, ఎక్కడైనా కానీ ఒత్తిడి ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి ఒత్తిడి వస్తుంటుంది. సమస్యలు పెరుగుతుంటాయి. ఈ సమస్యలను కూడా మీరు చాలా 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 వరకు జాగ్రత్త మీరు పడినట్టుగైతే మీరు బాగుంటుంది. అశార్థ ఎక్కువగా మీరు ఆలోచించినట్టుగా ఏం కాదులే, చేయొచ్చులే, తినొచ్చులే, పండొచ్చులే అనుకున్నట్టుగైతే చాలా ప్రమాదంలో పడతారు. అది కోర్టు సమస్యల్లో విజయము, వ్యవసాయంలో అభివృద్ధి చాలా కనబడుతున్నాయి. ప్రేమ, పెళ్లి, సంతానంలో కూడా విజయము. కాబట్టి రియల్ ఎస్టేట్లో కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, బిజినెస్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి అద్భుతమైన విజయాలను సాధించబోతున్నారు. ఇలా ఎన్నో రోజుల నుంచి మనసులో అనుకున్న కొన్ని కోరికలు నెరవేరాల్సిన టైం వస్తుంది. బంగారం కానీ, డబ్బులు కానీ, వస్తువులు కానీ, వాహనములు కానీ, ఇళ్ళు కానీ అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి వీళ్ళ మీద నరఘోష ఎక్కువగా ఉంటుంది. అంటే నరదిష్టి. ఆ నరదిష్టి వల్ల వీళ్ళు ఎంత లావుదైనా కూడా ముందుకు రాకోకుండా ఇబ్బంది అయిపోతుంటారు. ఆ నరదిష్టి పోవాలంటే ఏం చేయాలంటే ఒకసారి మమ్మల్ని సంప్రదిస్తే దానికి ఏం చేయాలా ఏమిటంటే మీకు రెమెడీ మీకు చెప్పగలుగుతాము. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించండి. కాబట్టి మీరు ఎక్కువగా మీరు పూజించాల్సింది శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. ఏ కార్యక్రమమైనా కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించి చేయాలి. ఓం నమ శివాయ నమః.